Hey guys, welcome to AbhiYam vlogs. మేము కొత్తగా youtube జర్నీ స్టార్ట్ చేశామండి. మీ సహాయ సహకారాలు మాకున్నట్లయితే మేము మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మీరు చూస్తున్న టెంపుల్ అయితే Belur Chennekesava స్వామి టెంపుల్. ఈ టెంపుల్ karnataka hassan డిస్టిక్లో ఉంటుందండి. ఈ ఆలయం యొక్క గొప్పదనం ఏంటంటే ఈ ఆలయం నిర్మాణమేనండి. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, hoyasala dynasty శిల్పకళకు జీవనం పోసిన ఒక అద్భుత శిల్పకళా సంపద అని ఇక్కడ వాళ్ళు అంటుంటారు. ఈ ఆలయం 11వ శతాబ్దంలో హొయసల చక్రవర్తి విష్ణువర్ధన్ నిర్మించడం జరిగింది. ఈ ఆలయం పూర్తవడానికి అరౌండ్ 103 సంవత్సరాలు పట్టింది అంటుంటారు. అంటే 3 తరాల వాళ్ళు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆ బాధ్యతలన్నీ తీసుకున్నారు. విష్ణువర్ధన్తో పాటు ఆయన కొడుకు, ఆయన మనవడు కూడా కట్టడం జరిగింది. ఒక వైష్ణవ భక్తుడు కావడంతో ఈ ఆలయాన్ని చెన్నకేశవునికి అంకితం చేయబడింది. ఆలోచించండి, మనం ఒక చిన్న మట్టి వినాయకుడిని తయారు చేయడానికి అష్ట కష్టాలు పడుతుంటాము. అటువంటిది ఎన్నెన్నో శిల్పాలు ఈ గోడల మీద ఎలా చెక్కారో ఏంటో అది వాళ్ళకే తెలియాలి. ఎంత విషయం ఉన్నోళ్ళండి మన పూర్వీకులు. నిజంగా చేతులెత్తి దండం పెట్టాల్సిందే. ఎంతో గర్వపడచ్చు మనం వాళ్ళని తలుచుకొని. ఈ ఆలయం ఎన్నో యుద్ధాల వల్ల ధ్వంసమైందండి. ఎస్పెషల్లీ మొఘల్స్ దీన్ని కూడా వదలలేదు. కొన్ని అబ్జర్వ్ చేస్తే కొన్ని కొన్ని శిల్పాలు తలలు, చేతులు అలా కొంచెం తెగిపోయి పడుంటాయి. అయినా కూడా దాన్ని అలాగే వాళ్ళు ఉంచారు. అంటే తిరిగి మళ్ళీ పునర్నిర్మించారు. మాటకు ఆ మాట చెప్పుకోవాలి కానీ ఎంతమంది వచ్చినా ఎంత ధ్వంసం చేసినా ఈ టెంపుల్ వైభవం మాత్రం అస్సలు తగ్గనే తగ్గలేదు. మీరు చూసారు కదా గోపురము, ఆలయ ప్రాంగణము. ఇంకా ఆలయం విషయానికి వస్తే వాళ్ళు ఒక స్టార్ షేప్లో ఆ రోజుల్లో నిర్మించారు. ఎంత కష్టమైన పని అది, ఒక సింగిల్ స్టోన్తో. సింగిల్ స్టోన్తో అలా నిర్మించడమే కాకుండా చుట్టుపక్కల మీరు గోడలన్నీ చూస్తే గోడలన్నిటికీ మళ్ళీ చిన్న చిన్న శిల్పాలు చెక్కారు. ఆ శిల్పాలన్నీ ఒకసారి డీప్గా అబ్జర్వ్ చేస్తే అందులో మళ్ళీ ఎన్నో స్టోరీస్ ఉంటాయి, ఎన్నో కథలు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ కృతయుగం సంబంధించినటివి, త్రేతాయుగము, ద్వాపర యుగం సంబంధించినటివి అన్నీ అందులో ఉన్నాయి. అక్కడ శిల్పాలే మనకు చెప్తాయి అవి. భక్త ప్రహ్లాదుని కథ, నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి ఎలా చంపాడు, రాముడు రావణుని సంహరించుట, అలాగే శ్రీకృష్ణుడు అర్జునుడికి గీత బోధించడం, ఇవన్నీ మనకు ఆ శిల్పాలే చెప్తాయి. అసలు ఏదో ఒక వీడియోలో చూడడము, ఎక్కడో వినడము ఇలా అయితే పర్వాలేదు, కానీ ఒక శిల్పాన్ని ఒక కథలాగా చెక్కడం అనేది ఎంత కష్టతరమైన పని. అది మన పూర్వీకులు చేశారంటే వాళ్ళు ఎంత గొప్పవారై ఉంటారు. అటువంటి శిల్పకళా సంపద మన దేశంలో ఉంది. అండ్ మన హిందువులు వారి కళా నైపుణ్యంతో ఎంత చక్కగా నిర్మించారో చేతులు ఎత్తి దండం పెట్టాల్సిందే. ఈ టెంపుల్ ఓన్లీ టూరిజం ప్లేస్ మాత్రమే కాదండి, ఇది మన భారతీయ శిల్పకళ ఆధ్యాత్మికత చరిత్రకు నిలుపుటద్దం. కావాలంటే మీరు అక్కడికి వెళ్ళి చూడండి, ప్రతి శిల్పం మీకు కథ చెప్తుంది ఖచ్చితంగా. ఈ ఆలయాన్ని ఏకకూట ఆలయం అని కూడా అంటారు. అంటే ఈ ఆలయంలో ఒకే ఒక గర్భగృహం ఉంటుంది. అంటే ప్రధాన దేవుడైన చెన్నకేశవుని విగ్రహం ఇక్కడ ఉంటుంది. గర్భగుడిలో ఈ ఆలయం మధ్య భాగంలో పిల్లర్స్తో కూడిన హాల్, ప్రతి స్తంభం ప్రత్యేకంగా చెక్కబడింది. ఈ ఆలయంలో మెయిన్ విష్ణువు ప్రధానంగా ఉన్న ఇంకా శివుని టెంపుల్, ఇంకా చిన్న చిన్న ఉపాలయాలు కూడా ఉన్నాయి. అవి కూడా మీరు చూడొచ్చు.
ఇంకా ఇక్కడ ధ్వజస్తంభం ఉంది కదండి, ఇదైతే 42 అడుగులు ఎత్తైన స్తంభం. ఇది నేలపై పూర్తిగా తాకకుండా స్ట్రైట్గా నిలబడే విధంగా కట్టినారంట. ఒక రాయిని శిల్పంగా మార్చడం అంటే ఈ బహుశా ఆ ఎగ్జాంపుల్ అనేది వీళ్ళ నుంచే వచ్చిందో ఏమో అన్నట్లుగా ఉంటుంది. మీరు చూడాలండి తప్పకుండా. చూస్తే ఆ ఎక్స్పీరియన్స్ వేరు, ఆ ఫీల్ వేరు, మనకు డిఫరెంట్ వైబ్ అనేది తగులుతుందండి. గుడి ఎంత అట్రాక్టివ్గా ఉందో, ఎంత కష్టపడి కట్టారో లోపల అంతకు మించి ఉందండి. గర్భగుడి లోపల కూడా ఏమాత్రం తీసిపోలేదు. ప్రతి స్తంభం, ప్రతి గోడ ఏది ఖాళీగా వదలలేదు. అన్నీ ఎంతో అపురూపంగా తీర్చిదిద్దారండి. హొయసల వాళ్ళ ఎంబ్లమ్ అండి. చాలా భయంకరంగా రౌద్రంగా సింహంలాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది halebedu hoyaseleswara temple అండి. టెంపుల్ కూడా ఇంచుమించు అదే ఆర్కిటెక్చర్లో ఉంటుంది. బట్ ఏంటంటే అది వైష్ణవ ఆలయము, ఇది శివుని యొక్క ఆలయం. ఈ టెంపుల్ కూడా 14th century లో ఢిల్లీ సుల్తాన్ దాడుల వల్ల ఆలయం ధ్వంసమైంది. అయినా శిల్పకళ మాత్రం ఇప్పటికీ తగ్గనే తగ్గలేదు, అంతే అట్రాక్టివ్గా ఉంది. చూడండి వీళ్ళ శిల్పకళ. మనం Belur లో చూసాము, halebeduలో కూడా ఇలాగే ఉంటుంది. అసలు మామూలు వైభవం కాదండి అసలు. వీళ్ళ సింబల్ అయితే ఇది ఇంకా ప్రతి టెంపుల్లో ఖచ్చితంగా ఉంటుంది, ఈ సింహం ముఖంలా ఉండేది. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంటుందండి, రెండు శివలింగాలు ఉంటాయి. రెండు శివలింగాలకి ఆపోజిట్లో ఒక్కొక్క శివలింగానికి ఆపోజిట్లో ఒక్కొక్క నంది ఉంటుంది. అంటే లైక్ శివలింగానికి నంది ఎదుర్కొంటూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూసిన గణపతి చెయ్యి అప్పుడు మొఘల్స్ చెయ్యి విరగ్గొట్టారు, అయినా ఆ శిల్పం అలాగే పెట్టారు. ఇది కూడా చూడడానికి స్టార్ ఆకారంలోనే ఉంటుందండి. ఇదిగో ఇవేనండి ఆ నంది. లోపల గర్భగుడికి ఎదురుగా ఈ నంది కనిపిస్తుంది. ఇది బయట శివలింగం అలా ఊరికే పెట్టారు. నెక్స్ట్ ఇంకొక ఫేమస్ టెంపుల్ kedhareswara temple. ఇది కూడా halebeduలోనే ఉంటుంది. ఇది కూడా తప్పకుండా చూడాలి. సేమ్ dynasty, hoyasala dynasty వాళ్ళే ఇది కూడా నిర్మించారు. ఇదేంటంటే త్రికూట ఆలయం అంటారండి. అంటే ఈ గుళ్ళో 3 గర్భగుళ్ళు ఉంటాయి, శివుడు, విష్ణువు, బ్రహ్మ. ఇది కూడా అదే స్టార్ షేప్లోనే నిర్మించబడింది. కానీ ఇక్కడ నిర్మించిన కింగ్ వేరు. ఇతని పేరు వీరబల్లాల 2. ఇది ఈయన నిర్మించాడు. అంటే ఈ వీరబల్లాలుడు విష్ణువర్ధన్ యొక్క మనవడు. అదే అండి ఇందాక చెప్పినట్టు Belur లో ఏకకూట ఆలయం అంటే ఒక గర్భగుడి, అంటే Chennekesava స్వామి మాత్రమే, ఆయన కోసమే గర్భగుడి ఒకటే ఉంటుంది. ఇప్పుడు halebeduకి వచ్చేసరికి halebedu hoyaseleswara టెంపుల్లో ద్వికూట ఆలయం అండి. ద్వికూట అంటే రెండు గర్భగుళ్ళు ఉంటాయి. ఇక్కడ రెండు శివలింగాలే, రెండు శివుడే. ఆ శివలింగానికి ఎదుర్కొంటూ ఆపోజిట్గా రెండు నందీశ్వరులు ఉంటారు. అండ్ ఫైనల్లీ కేదారేశ్వర టెంపుల్కి వచ్చేసరికి ఇది త్రికూటాలయం అండి. ఈ ఆలయంలో 3 గర్భగుళ్ళు ఉంటాయి, శివుడికి, విష్ణువుకి, బ్రహ్మకి. ఇదండి మన శిల్పకళా సంపద. ఈ వీడియో అయితే నాకు తెలిసి మీకు నచ్చిందని అనుకుంటాను. ఇటువంటి మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye.